నేను ఈ మందిరంలో నిలబడానంటే మా ప్రార్థన, మా అన్నయ్య తారాపాస్టర్ గారు, అమ్మగారు అందరూ మీరు చేసిన ప్రార్థన వల్ల ఈ రోజులు నేను ఇక్కడ నిలబడి ఉన్నాను. కానీ ఎటువంటి పరిస్థితి తెలుసుకున్నావా? రెండుసార్లు చచ్చిపోయేదాన్ని ఇదే మందిరంలో బతికి నిలబడాను. కానీ ఈసారి శాంతంగా నా ఊపిరే లేదు, నా ప్రాణమే లేదు. కోమాలో ఇరవై ఐదు రోజులు కోమాలో, నెల రోజులు హాస్పిటల్లో, మాట లేదు, ఉలికి లేదు, పలికి లేదు, కళ్ళు పోయినాయి, నోరు పోయింది, చెవులు ఇనబడలేదు, వాడి మొత్తం చచ్చిపడిపోయింది. శాంతంగా చచ్చిపడిపోయింది. పద్మ చచ్చిపోయింది, పద్మ చచ్చిపోయింది, పద్మ ఇంకా లేదు లోకంలో. ప్రతి ఒక్కరు హాస్పిటల్లో కానీ హాస్పిటల్లో కానీ నాకు చాలా ప్రేమిస్తారు. కానీ వాళ్ళు వచ్చి చూసినారు, అమ్మాయి అయిపోయింది, అమ్మాయి అయిపోయింది. మా ఇంట్లో మా ఆయన కానీ పిల్లలు కానీ కనీసం స్పృహ లేని పరిస్థితిలో ఉన్నారు. మాకు చూసి వాళ్ళకి కానీ వాంతులు, విరేచనాలు, జ్వరాలు. ఎలాంటి పరిస్థితిలో నేను ఇంట్లో ఇంట్లోనే నా ప్రాణం పోయింది, ఇంట్లోనే ప్రాణం పోయింది. కానీ నా ఆత్మ ఎక్కడో ఒక మూల ప్రార్థన చేస్తుంది. నా సంఘం అంతా గుర్తొచ్చారు, నా మందిరం గుర్తొచ్చారు, అన్నయ్య అమ్మగారు గుర్తొస్తున్నారు. ఇక్కడ మాట లేదు, ఉలికి లేదు, పలక లేదు, ఎవరు చెప్పిందికే నేను వినిపించుకోవట్లేదు. ముప్పై ఎనిమిది విరేచనాలు ఇంట్లోనే అయింది, మంచి నీళ్ళ కింద. ఇంకా అక్కడ చూశారు, ఏదో కొంచెం బయటకు పంపిస్తే బతుకుతుందేమంటే అక్కడే పోయింది ప్రయాణం. కానీ వాళ్ళందరూ ఏమనుకున్నారు, అయ్యో చాలా మంచిది పద్మ, అసలు అందరికీ మంచి చేసిన మనిషి, ఏదో ఒకసారి పంపిద్దాం అనుకుని దేవుడు వాళ్ళకి ప్రేరేపణ వేశారేమో, వచ్చింది చచ్చిపోయిన వాళ్ళకి అందరికీ తీసి వెళ్ళిపోతున్నారు. ఇదే వాంతి విరేచనంలో చాలా బాడీలు వచ్చాయి అక్కడ. వాళ్ళు అక్కడ పంపించగానే వాళ్ళు చాలాసేపు చూసి సరే చూద్దాం అనుకునేసి ఐసీలో పెట్టేసి కరెంట్లో పెట్టేసి ఎక్కడెక్కడ పొడిసి ఇంజక్షన్ బాటిల్ పెడుతున్నారో ఏంటో నాకు మాత్రం స్పృహ లేదు. ఇరవై ఎనిమిది రోజులు కరెంటు బాక్సుల్లో ఐసీలోనే ఉన్నా, స్పృహ లేదు, మాట లేదు. వస్తున్నారు, చూస్తున్నారు, ఒక ఐదు నిమిషాల తర్వాత తరిమేస్తున్నారు. అలాగే ఉన్నాను. ఇంకా మా వాళ్ళందరూ ఇంకా అమ్మ కనిపించదు మాకు అనుకునేది. అయినా నాకు మనసులో ఎలాగ ఆరాపన వస్తుంది, అయ్యో నా ఇల్లు కానీ చూడలేకపోయానే, నా పిల్లలకు ముగ్గురు పెళ్ళి అవ్వకంటే అయిపోయిందే, మా ఆయనకు అసలు ఏమీ తెలీదు ప్రభువా, నేను నాకు ఇక్కడ ఇక్కడ ఆలాపన మనసుల్లో లేను, కానీ ఇక్కడ ఏదో ఒక మూలలో చిన్న నా మనిషికి ఏడుపు ప్రార్థన వస్తుంది. అలాగా మందిరం గుర్తుకు వస్తున్నది, అయ్యో నా సంఘం అందరికీ నేను చూడలేకపోయానే, అమ్మో నేను బతికెళ్తానో లేదో అయిపోయాను అని ఆ పరిస్థితిలో ఇరవై ఎనిమిది రోజులు నేను అలాగా స్వయంలో లేకంట మనసులో లేకంట ఉంటే ఒక ఇప్పుడు మన సంఘంలో ఎలా గుంపు ఉన్నదో అలాగ దెయ్యాల గుంపు వచ్చి లాక్కొని నేను రాను అంటున్నాను, నేను రాను అంటున్నాను, లేదు వచ్చేసావు కదా, రా రా రా, ఇలాగే ఉన్నారు మనుషులు. మనం గుంపు ఎలా ఉన్నామో మన ప్రార్థనలో అలాగే ఉన్నారు. లాక్కొని వెళ్ళిపోయారు. ఇంకా మా శానము అంత దూరంలో ఉన్నది, రెండు అడుగుల్లో ఉన్నది. వెనక నుంచి నెడుతున్నారు, రెండు చేతులు పట్టుకొని లాక్కొని వెళ్తున్నారు. వచ్చేసావు కదా, మనం అందరం ఒకటే, ఇదో మన ఇల్లు ఇక్కడే, మన ఇల్లు ఇదే, వచ్చే వచ్చే అంటే మీరు నమ్మితే నమ్మండి, మీరు నమ్మకపోయినా నాకు నష్టం లేదు. నా దేవుడికి నేను నమ్ముకున్నాను కాబట్టి నా నాకు తెలుసు అదే. అది ప్రతి క్షణము నాకు రాత్రి పొగలు నా కంట్లో నుంచి అదే నీళ్ళు కారుతుంటుంది. ఇలాగే నేను మనిషిలాగే, కానీ కళ్ళు మాత్రం ఉన్నది. ప్రభు వాళ్ళ చేతుల్లో నుంచి వచ్చి ఆగు అన్నాడు. ఆయన చేతిలో తీసుకొనేసి తీసుకుని వచ్చేసి మందిరంలో దింపారు. అది ఏ మందిరం అనేది నాకు తెలీదు. నీకు నేను తోడుగా ఉన్నాను, నువ్వు భయపడుకు అన్నాడు. మందిరంలో దింపేశాడు నా చేయి పట్టుకుని వచ్చేసి. అప్పుడు స్పృహ వచ్చింది. గట్టిగా అరిచాను. గట్టిగా అరిస్తే వాళ్ళందరూ కంగారులో పడిపోయి హాస్పిటల్లో ప్రతి ఒక్కరు పరిగెత్తొచ్చి ఈమెంటి చచ్చిపోతుందన్న మనిషి బతికిందేంటి ఈవిడి అనుకుని, నాకు ఇమ్మీడియట్గా నేను ఇవన్నీ తీసేయండి, నేను నిలబడాలి. నేను అంటమ్మా నువ్వు నిలబడలేవరా తల్లి, మా అమ్మ కదా నువ్వు నిలబడలేవమ్మా అంటున్నారు. లేదండి నేను నిలబడతాను, నా యేసయ్య నాకు చేయి పట్టుకుని నడిపించాడు, నేను నిలబడతాను, చూడు ఎవరు రావద్దండి నా దగ్గరికి, తీసేయండి అని గట్టి గట్టిగా అరిస్తే గబా గబా పీకేశారు నా ఒంటి మీదనంతా. పీకేసి చేయి పడితే వద్దొద్దు అన్నాను. నేనే నిలి నిలబడి నాలుగు అడుగులు వేసాను. నా చుట్టూ డాక్టర్లు, నర్సులు, డాక్టర్లు అందరూ నా చుట్టూ ఉన్నారు. రక్తం లేదు. బాబు ఇమ్మీడియట్గా వచ్చి ఒక ప్యాకెట్ రక్తం ఇచ్చాడు. కానీ అవన్నీ నాకు గుర్తులు. కానీ నా ప్రభు చేయి పట్టుకున్నాడు చూడు, నేను నా మందులు, నా ఆరోగ్యం, నా స్వస్థత అంతా ఆయనదే. ఈ మందులు కాదు, నాలుగు లక్షల యాభై వేలు బిల్లు వేశారు వాళ్ళు. కానీ ఉత్త బాటిల్లోనే ఇరవై ఎనిమిది రోజులు నిలబడినాను నేను. సృహాలైన మనసు. నా సంఘం ఎంతో గొప్పది. ఇక్కడ నా దేవుడు ఒక శక్తి ఉన్నదానికి మనస్ఫూర్తిగా నమ్మి కళ్ళు తెరిచే లోపల అమ్మ నీది ఇల్లు అయిపోయింది, అమ్మ మేమందరం ఆరోగ్యంగా ఉన్నాము, నీకు ఏ భయం లేదమ్మా, రూపాయి ఖర్చు లేదు నాది. ఒకటి వాళ్ళు తిరగడానికే ఖర్చు అయింది కానీ రూపాయలు. ఇక్కడి నుంచి వీడియోలు, ఫోటోలు ప్రతి హాస్పిటల్కి పంపించేశారు. ఒక శవం లేచి నడిసింది అనుకొని వీడియోలు, ఫోటోలు తీసి ప్రతి ఒక్కరికి. ఈ హాస్పిటల్కి ఇంకా ఒక పది రోజులు ఉంచుతామన్నారు. నేను ఉండనండి, నా చర్చికి నేను వెళ్ళిపోవాలా, మళ్ళా ఆరాధన నాకు ఆదివారం ఉన్నది, ప్రభువా నాకు పంపనంటున్నారు, నీ చిత్తమైతే నాకు పంపించు, ఈ మందుల ద్వారా నేను నయం అవ్వలేదు, నీ ద్వారా నేను నయమయ్యాను, నీ శక్తి వల్ల నేను నడిచాను, ఇది నా సంఘంకు చెప్పాను. అలాగే పంపును పంపునని రాత్రి పది గంటలకు బయటకు పంపించేశాడు ఆయన.
ఈ హాస్పిటల్ కోసం నాకు ప్రార్థన ఉన్నదమ్మా, మాకు బల్లారాధన ఉన్నది, నాకు ముఖ్యమైనది అది. అది అయిపోగానే ఇంకా వచ్చి నీకు జాయిన్ అయిపోతాను హాస్పిటల్లో అనుకుని చెప్తే అందరూ దగ్గరకు వచ్చి నువ్వు చచ్చిపోయిన తర్వాత బతకవు అమ్మా అనేది. నా దేవుడు గొప్పతనం అమ్మ. నా ఒక సంఘము ప్రార్థన నాకు ఫలించింది. కేవలం మా అన్నయ్య పాస్టమ్మ గారు వీళ్ళందరూ నా కోసం బలంగా ప్రార్థించారు కాబట్టి ఈ రోజు ఇంకా ఈ మందిరంలో నిలబడాను. నా ఇల్లు పూర్తి రెండు సంవత్సరాల నుంచి ఆగిపోయిన ఇల్లు కానీ పూర్తి అయిపోయింది. నా సంఘంకు తప్ప నాకు ఇక్కడ ప్రార్థనకి ఎవరు అవసరం లేదు అనుకుని చెప్పాను. దయచేసి మీరందరూ ఈ నా ఒక ప్రార్థన ఈ రోజు మీ మధ్యలో నేను ఉన్నానంటే మీరు కంపల్సరీ మీరందరూ రావాలని కోరుకుంటున్నాను. వందనాలండి అన్నయ్య గారు.
అద్భుతం.